హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ లైట్ గ్రేవీతో క్యాలీఫ్లవర్ కర్రీ. రోటీ, రైస్ అలాగే చపాతీస్కైనా మంచి కాంబినేషన్ అండి ఈ క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ. చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఎక్కువ టైం పట్టదు, అలాగే రుచి మాత్రం అద్దరిపోద్ది. ముందుగా ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వెయిట్లో వచ్చేసి ఒక అర కేజీ ఉంటుందండి క్యాలీఫ్లవర్. ఇప్పుడు ఒక లీటర్ నీళ్ళ దాకా బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టీ స్పూన్ ఉప్పు అలాగే పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలని వేసేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా ఈ వేడి నీళ్ళలోనే అలా ఈ ముక్కల్ని ఉంచేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 10 నుంచి 12 దాకా జీడిపప్పు పలుకులు, ఓ 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా పెరుగుని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలాగే చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. వీటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు దాకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు దాకా టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఇలా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్, అలాగే 1 టీ స్పూన్ దాకా ఉప్పు, మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ జీడిపప్పు కొబ్బరి పేస్ట్ మంచి రుచినిస్తుందండి క్యాలీఫ్లవర్ కర్రీకి. ఇప్పుడు వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చేసాక ఇందులోకి మనం ముందుగా వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని నీళ్లు లేకుండా ముక్కలు మాత్రమే తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ క్యాలీఫ్లవర్ ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మూత తీసేసి ఇందులోకి అర గ్లాస్ దాకా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇలా నీళ్ళు యాడ్ చేసుకోవడం వలన మనకి క్యాలీఫ్లవర్ ముక్కలు ఇంకా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఇక్కడ నేను 150 ml నీళ్ళని యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 7 నుంచి 8 నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. 8 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి కర్రీని తీసేసుకోవడమే. అంతేనండి, మనకి ఇక్కడ cauliflower light gravy curry ready అయిపోయింది. ఇక్కడ నేను చపాతీలతో ఈ cauliflower గ్రేవీ కర్రీని సర్వ్ చేస్తున్నాను. చపాతీ, రైస్ అలాగే పరోటాస్ కూడా ఈ కర్రీ మంచి కాంబినేషన్ అనే చెప్పాలి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.